లేదంటే ఒక దేవత కానడం, లేదంటే ఒక యోగి ఉంటాడు అనుకో. మీ ఊర్లో అతని గురించి తెలీదా? మంచివాడు తెలుసా తెలీదా? మా ఊర్లో తెలీదా? ఇజ్రాయెల్ ఇప్పటికి కూడా ఎవరు లేరు క్రైస్తవులు. ఆయన పుట్టిన కాడ ఎవరు లేరు క్రైస్తవులు. అటు క్రైస్తవులు వన్ పాయింట్ నైన్ పర్సెంట్ కూడా లేరు. అన్ని దేశాలను ఆయించుకొని చంపుకుంటా భయపెడతా మతం మార్చారు. మన దేశంలో మారలా, వెయ్యేళ్ళు మనల్ని పాలించినా కూడా. మనందరికి తెలుసు దేవుడు అంటే ఆత్మే, దేవుడికి రూపం ఉండదు, అన్నీ తెలుసు. కానీ ఇప్పుడు ఏంటంటే మనం చదవకుండా మన పిల్లలకి చెప్పకుండా మనం ఓన్లీ ఈ తినేదానికి ఇయే చూసుకునే దానివల్ల మనకు భక్తి అనేది తెలియకుండా పోయింది. అందువల్ల ఎవరన్నా వచ్చినా మన ఊర్లోకి ఎన్ని చెప్పుకుంటా ఉండాలి. ఇప్పుడు రేపు ఏం పండుగ వస్తుంది మీకు? ఇప్పుడు రేపు నెలలో తెలుసా వరలక్ష్మి వ్రతం చేస్తారా ఎవరన్నా? దేవిస్తారు మీరా? దేవిస్తారు ఎవరన్నా? మీ ముత్తైదులు దేవిస్తారా? వాయినాలు ఇరా? మరి అది కూడా తెలీదా? మర్చిపోయిరా? తర్వాత పౌర్ణమి, రాఖీ పౌర్ణమికి ఏం చేస్తారు?
రాఖీ కడతారు.
ఎందుకు కడతారు రాఖీ? అన్నదమ్ములు అదే ఎందుకు కడతారు? అది ఎప్పటి నుంచి వచ్చింది మనకు? అనుమిత్రాలు అది పూర్వకాలం నుంచి వామనుడు వామనుడు మా ఒక్క నిమిషం, వామనుడు తెలుసు కదా, వామనుడు శ్రీ మహావిష్ణు అవతారం వామనుడు ఎత్తిండనమాట.
సార్ది కొట్టేసాడు, సార్ది కొట్టేసాడు, సార్ది కొట్టేసాడు.
బలి చక్రవర్తి ని పోయి బాప బ్రాహ్మణ వేషంలోకి పోయి బలి చక్రవర్తి కాడికి పోయిండు. మూడు అడుగులు స్థలం కావాలంటాడు. ఆయన బలి చక్రవర్తి ఏమంటాడంటే మూడు అడుగులు ఏం చేసుకుంటావు, నీకు ఏం కావాలని అడుగు, రాజులు కావాలి, రత్నాలు కావాలన్నా, వైడూర్యాలు కావాలన్నా, భూములు కావాలన్నా, కాంతలు కావాలన్నా, నీకేం కావాలని అడుగు, నేను ఇస్తానంటాడు. రాక్షసులు గురి ఎవరు? శుక్రాచార్యుడు. ఏమంటాడంటే వచ్చినోడు సామాన్యమైనోడు కాదు, దేవాది దేవుడు శ్రీ మహావిష్ణువు కానీ జాగ్రత్తగా ఇయ్యి అని చెప్పి చెప్తాడు. కానీ ఈయన నేను ఇచ్చినాను మాట ఇచ్చినా కాబట్టి మేము తప్పము. ఇప్పుడు ఎట్లయితే మన డాక్టర్లు మిమ్మల్ని దత్తత తీసుకున్నాక ఇప్పుడు కొందరు ఇలా మీరు భయపడి మళ్ళీ ఇచ్చిన కార్డులు ఇచ్చి పంపించారు కదా, అట్లా ఆయన ఏం చేసిందంటే నేను ఇబ్బంది లేదు, నేను చనిపోయిన ఇబ్బంది లేదు, ఆయనకి ఇస్తాను మూడు అడుగులు అంటాడు. ఒక అడుగు భూమి మీద పెట్టేస్తాడు, రెండు అడుగు ఆకాశాన్ని పెట్టేస్తాడు, మూడు అడుగు ఏడ పెట్టాలా? ఏడ పెట్టిండా?
నన్ను నా నెత్తి
తల మీద పెట్టమని తల చూపిస్తానే పాతాళలోకాన్ని దొక్కేస్తాడు. దొక్కేటప్పుడు ఆయన ఏమడుగుతున్నాడు, శ్రీ మహావిష్ణువు నీకేం వరం కావాలో కోరుకంటే నువ్వు నాతో బయట పాతాళలోకంలో ఉండు అంటాడు. అప్పుడు మహాలక్ష్మి ఎతికి ఎతికి ఎక్కడ ఉన్నాడో కానాడు. ఆమె నారదుడు చెప్తాడు అప్పుడు పలానా చోట ఉన్నాడు పోయి చూసుకోపోనంటే ఆడ ఆయనకి పోయి నువ్వు నాకు రక్ష నేను నీకు రక్ష అని చెప్పి అప్పటి నుంచి ఇది నానుడు వస్తానే ఉన్నది. కొంత ఏంటంటే ముస్లిమ్స్ మనల్ని పాలించేటప్పుడు ఏ విధంగా అయినా ఇంకా సంపద వస్తా ఉంటే ఈ రాఖీలు కట్టా అట్లా కొంత వచ్చింది. మళ్ళా కృష్ణాష్టమి వస్తుంది, తర్వాత వినాయక చవితి వస్తుంది. వినాయక చవితికి కూడా మనం ఏంటంటే ఈ తాగి ఎగరకుండా ఐదు రోజులు భక్తిగా భజన చేసుకుంటా చేసుకోవాలి. ఎవరైనా రేపు వస్తారు మిమ్మల్ని బాగాలేదంటే మీరేం చెప్పాలా?
ఇంట్లో
గుర్తుంది ఏం చెప్పాలా? మాకు ధన్వంతరి మంత్రం ఉన్నది ఆరోగ్యం కోసం అని చెప్పాలా లేదా?
డబ్బుల కోసము మాకు డబ్బులు, పిల్లోలు చదువు ఉద్యోగాల కోసము దక్షిణామూర్తి స్తోత్రం. పిల్లోలు చదువు కానీ ఉద్యోగం రావాలనుకుంటే దక్షిణామూర్తి స్తోత్రం ఉన్నది. ఇవన్నీ ఉన్నాయి, మనం అడగడంలే, మనకు చెప్పడంలే. ఇప్పుడు చూడ పాట మా పలికింది. రామ అంటే రా అంటే నారాయణుడు, మా అంటే శివుడు. రామ అంటే చాలు ఏం అనబడలే. మీరు ఆహార్నిశలు రామ అంటే మనం స్వర్గానికి పోతాం, ముక్తికి పోతాం, ఈ జన్మ అనేది లేకుండా పోతుంది. జన్మ తెలుసు కదా మీకు, తల కింద ఉంటది, కాళ్ళు పైకి ఉంటాయి. ఇప్పుడు మనం ఉండగలుగుతామా ఒక్క నిమిషం ఉన్నా? తల కింద పెట్టి కాళ్ళు పైకి ఎత్త ఉండ ఉండగలుగుతామా? అంటే యోగులు ఉంటారు, సాధన చేసిన వాళ్ళు, మనం ఉండలేము. అందుకోసం కడుపులో కష్టం అని చెప్పి భగవంతుడు వేడుకుంటా ఉంటాం. మేము ఏ తప్పు చేయము స్వామి, ఏడో నెల ప్రాణం వస్తుంది, మిమ్మల్ని తంతా ఉంటుంది. మీకు తెలుసు, ఆడవాళ్ళకి మహిళలకు బాగా తెలుసు మాకన్నా. ఖచ్చితంగా ప్రాణం వచ్చినప్పుడు కాళ్ళు అవి కదిలించినప్పుడు మీకు నొప్పి ఇబ్బంది పడతా ఉంటారు లేదా? ప్రాణం వచ్చినప్పుడు మేము ఏ తప్పు చేయము, మాకు వద్దు ఈ జన్మ, నిన్ను పుట్టాంచి మేము రామ నారాయణ అనుకుంటా ఉంటాము అని చెప్పని మళ్ళీ బయట పడతానే మాయ నీళ్ళు చల్లుతానే ఇవన్నీ మర్చిపోయి మళ్ళీ యథాస్థితికి. అంటే మనం కూడా చెప్పడం లే పిల్లలకి. చెప్తారు ఎవరన్నా, మీరు ఇంట్లో భగవద్గీత చదవండి, రామాయణం పెట్టుకోండి, భాగవతం. అదే బైబిల్ ఇచ్చానే ఆడికి ఏం రాదు, బైబిల్ కూడా సంకలో పెట్టుకుని ఆయన పైన పోతారు, ఎత్తుకొని పోతారు లేదు ఇప్పుడు. మీరు మన ఇళ్ళలో ఎవరి ఎవరింట్లో భగవద్గీత ఉందా, రామాయణం ఉండదా? ఈ భూమి భూమి సూర్యుడి చుట్టూ తిరిగితేనే మనకు పగులు రాత్రులు ఏర్పడతాయి. వాళ్ళు ఏం చెప్పారు తెలుసా దాంట్లో? ఈ భూమిని తీసుకొని పోయి మేఘాలకు స్తంభాలు గట్టిగా కట్టేసిరంట. కట్టేసి ఎట్లా తిరుగుతున్నారు, రాత్రి ఎట్లా ఏర్పడుతుంది? చాలా ఉన్నాయి మనకు తెలియదు, పాత నిబంధన మనం చదవం. వాళ్ళు ఏ అబద్ధాలు చెప్తే అవి నిజం అనుకొని మనం మతం మారుతాను. అందుకోసం ఏంటంటే మనం ఎవరన్నా వచ్చినా ఒక్కరున్నే మన వాళ్ళకి చెప్తారు, ఆ వాళ్ళను కూడా మన మనోళ్ళే కాబట్టి తిరిగి మన దాంట్లో తెచ్చుకోవాలి. సరేనా? జై శ్రీరామ్. చిన్న పాఠం ఒకటి పలుకుతారా?